కీర్తన గ్రంథము నూట నలభై నాలుగవ అధ్యాయము నాకు దుర్గమగు యహోవా కాక ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడైయున్నాడు ఆయన నాకు కృపానిధి నా కోట నా దుర్గము నన్ను తప్పించువాడు నా కేడుమును నేనాశ్రయించువాడు ఆయన నా చిన్లను నాకు ఉన్నాడు యహోవా నీవు నల్లను లక్ష్యపెట్టుటకు వారు ఏపాటివారు నీవు వారిని ఎన్నిక చేయుటకు మనుష్యులు ఏపాటివారు నరులు వట్టి ఊపిరిని పోలియున్నారు వారి దినములు దాటిపోవు నీడవలేనున్నవి ఏహోవా నీ ఆకాశమును వంచి దిగిరమ్ము పర్వతములు పొగ రాజనట్లు నీవు వాటిని ముట్టుము మెరుపులు మెరిపించి వారిని చెదరగొట్టుము నీ బాణములు వేసి వారిని ఓడగొట్టుము పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పింపుము మహాజలములలో నుండి అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము వారి నోరు వట్టి మాటలాడుచున్నది వారి కుడి చేయి ఆబద్ధముతో కూడియున్నది దేవా నిన్ను గూర్చి నేనొక కొత్త కీర్తన పాడెదను పదింతల సితారతో నిన్ను కీర్తించెదను నీవే రాజులకు విజయము దయచేయువాడవు దుష్టుల కట్కము నుండి నీవు నీ సేవకుడైన దావీదను తప్పించు వాడవు నన్ను తప్పింపు అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము వారి నోరు వట్టి మాటలాడుచున్నది వారి కుడిచేయి ఆబద్ధముతో కూడియున్నది మా కుమారులు తమ కాలమందు ఎదిగిన మొక్కలవలే ఉన్నారు మా కుమార్తెలు నగరునకు చెక్కిన మూలకంభముల వలె ఉన్నారు మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి మా గొర్రెలు వేల కొలదిగాను పదివేల కొలదిగాను మా గడ్డి బేళ్లలో పిల్లలు వేయిచున్నవి మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి మా వీధులలో చొరబడుకైనాను ఉరికలెత్తుటికైనానూ లేదు వాటిలో శ్రమగలవారి మర వినబడుటికైనానూ లేదు ఇట్టి స్థితిగలవారు ధన్యులు ఏహోవా తమకు దేవుడిగా గల జనులు తన్యులు ఆమెన్